Hi, hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. కమ్మనైన పప్పుచారుని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పప్పుచారు ఎవరికి రాదు చెప్పండి అంటారా? కానీ కరెక్ట్ కొలతలతో వేస్తే పప్పుచారు మీ ఇంట్లో వాళ్ళకి ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది. కరెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. మీ ఇంట్లో ఫేవరెట్ రెసిపీస్ కొన్ని ఉంటాయి కదా, ఆ లిస్ట్లోకి ఈ పప్పుచారు కూడా చేరిపోతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు కందిపప్పులో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. కుక్కర్ గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్పు కందిపప్పు యాడ్ చేసుకోండి. ఈ కందిపప్పు సుమారుగా 100 గ్రాములు ఉంటుంది. కందిపప్పు యాడ్ చేసుకున్న తర్వాత నీట్గా 2 to 3 times wash చేసుకోండి. ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు టమాటో యాడ్ చేసుకోండి. పండిపోయిన టమాటో యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. టమాటో యాడ్ చేశాక 4 పచ్చిమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వాటర్ యాడ్ చేసుకోండి. 4 కప్పుల వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 4 విజిల్స్ వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో అయితే 3, హై ఫ్లేమ్లో అయితే 4 విజిల్స్ వేయించుకుని ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకుని పప్పును బాగా మెదుపుకుని ఇంకొక బౌల్లోకి యాడ్ చేసుకోండి. మనం ఇక్కడ ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు చింతపండు రసాన్ని యాడ్ చేసుకోండి. చిక్కటి చింతపండు రసాన్ని యాడ్ చేసుకుంటే పులుపు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు చింతపండు రసం యాడ్ చేసుకుని 5 కప్పుల వాటర్ యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి పప్పుచారు కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు ఇంకా పలచగా కావాలంటే ఇంకొక కప్పు యాడ్ చేసుకోవచ్చు, చిక్కగా కావాలంటే ఒక కప్పు తగ్గించుకోవచ్చు. 5 కప్పులు వాటర్ యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది పప్పుచారు. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, 1/4 టీ స్పూన్ జీలకర్ర పొడి. మీకు ఇష్టమైతే సాంబార్ పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సాంబార్ పొడిని స్కిప్ చేసేస్తున్నాను. ఇవన్నీ యాడ్ చేశాక బాగా మిక్స్ చేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి 20 నిమిషాలు పప్పుచారుని చక్కగా మరగనివ్వండి. పప్పుచారు మరిగేటప్పుడు ఉప్పు, కారం, పులుపు అన్నీ చెక్ చేసుకోండి. ఏమి సరిపోకపోయినా ఈ టైంలో మీరు యాడ్ చేసుకోవచ్చు. పప్పుచారు 20 నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు 1 టీ స్పూన్ షుగర్ యాడ్ చేసుకోండి. ఫ్లేవర్స్ అన్ని బ్యాలెన్స్ అవుతాయి. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. పప్పుచారు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుని తాలింపు వేసేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 10 దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోండి. పప్పుచారులో కానీ పప్పులో కానీ వెల్లుల్లిపాయలు ఎక్కువ యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మెంతులు యాడ్ చేసుకోండి. మూడు కలిపి హాఫ్ టీ స్పూన్ ఉండాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేసుకుని మీడియం సైజ్ ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని తాలింపులోకి యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ వేపితే మంచి టేస్ట్ వస్తుంది పప్పుచారు. ఒకవేళ మీకు ఉల్లిపాయ ఫ్రై చేయడం ఇష్టం లేకపోతే టమాటోతో పాటే ఉల్లిపాయ కూడా యాడ్ చేసి కుక్కర్లో ఉడికించేసుకోండి. నేనైతే ఇలా ఉల్లిపాయ ఫ్రై చేస్తున్నాను. ఉల్లిపాయ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత తాలింపుని తీసుకెళ్లి పప్పుచారులోకి యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకుని ఇంకా వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే అబ్బా, భలే టేస్ట్ ఉంటుంది. పప్పుచారుతో పాటు ఒక ఆమ్లెట్, అలాగే ఆలూ ఫ్రై, అప్పడం ఉంటే భలే ఉంటుంది కదా. డెఫినెట్గా ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వేడిగా ఉన్నప్పుడు కన్నా పప్పుచారు చల్లారిన తర్వాత రైస్లో కలుపుకొని తింటే భలే ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.